40 లక్షల కోట్లకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే విషయమే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఏ 10 మంది కలిసినా కూడా ఏఐ టెక్నాలజీ గురించే మాట్లాడుకుంటా ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు చాట్ జీపీటీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగాలే ఈ రెండింటి దెబ్బకి ఊడిపోతా ఉన్నాయి. ఈ రెండు బహుళ జాతి సంస్థలుగా పేరుంది ప్రపంచవ్యాప్తంగా. గూగుల్, మైక్రోసాఫ్ట్, ఐబిఎం వేలాది మంది ఉద్యోగస్తుల్ని తీసిపడేస్తా ఉంది. 30% కోడింగ్ అనేది ఏఐ టెక్నాలజీతోనే చేస్తున్నామని చెప్పి గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ అనేది స్పష్టంగా చెప్పాడు. సత్య నాదెల్లా మైక్రోసాఫ్ట్ సీఈఓ కూడా సేమ్ ఇదే చెప్పాడు. రాబోయే రోజుల్లో కోడింగ్ ఉద్యోగాలు ఉండబోవు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పారు వీళ్ళిద్దరు. ప్రతి నెల వేలాది మంది ఉద్యోగులకి ఉద్యోగాలు తీసేస్తా ఉన్నారు. ఇక తాజాగా అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలోకి వచ్చే ఒక వార్త అయితే బాగా హల్చల్ చేస్తా ఉంది. ప్రపంచంలో ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగినటువంటి వారిలో అమెరికా మొదటి ప్లేస్ లో ఉండగా భారతదేశం అనేది సెకండ్ ప్లేస్ లో ఉందని చెప్తా ఉన్నారు. 12,45,000 మంది ఇప్పటికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పూర్తిగా అవగాహన పొందిన నిపుణులు భారతదేశంలో ఉన్నారని చెప్తా ఉన్నారు. భారతదేశానికి ఇది పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన విషయం ఏదైనా కంప్యూటర్ కు సంబంధించిన హార్డ్వేర్ కి సంబంధించి ఈ వ్యాపారం అనేది 42 లక్షల కోట్ల రూపాయలకి జరిగే అవకాశం ఉన్నట్టు చెప్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇది 60% వృద్ధి రేటుతో దూసుకెళ్తా ఉంది. ప్రస్తుతం ప్రపంచంలో తైవాను, చైనా కంప్యూటర్ చిప్స్ తయారు చేయడంలో నెంబర్ 1 గా ఉండడం మనకు తెలుసు. రాబోయే 2 సంవత్సరాల్లో భారతదేశంలో 3 ప్లాంట్లు అనేది తయారు కాబోతా ఉన్నాయి. అస్సాంలో ఒకటి శరవేగంగా రూపుదిద్దుకుంటా ఉందని మనకు తెలుస్తా ఉంది టాటా ఆధ్వర్యంలో. గుజరాత్ లో రెండవ ప్లాంట్ శరవేగంగా సిద్ధమైతా ఉంది. కర్ణాటకలో వచ్చేసి మరో ప్లాంట్ సిద్ధమైతా ఉంది. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక ప్లాంట్ పెట్టడానికి సంస్థ అయితే రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓఓ కుదుర్చుకోవడానికి సిద్ధంగా ఉంది. ప్రతిరోజు మనం వాడే వస్తువులు ల్యాప్టాప్లు కానీ, కంప్యూటర్లు కానీ, ఫోన్లు కానీ, ట్యాబులు కానీ, కనీసం లాస్ట్ కి చివరి ఆఖరికి వచ్చేప్పుడు రిమోట్ అయినా సరే, టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఏది పని చేయాలన్నా కూడా ప్రోగ్రామింగ్ చేసిన చిప్ అనేది అందులో పెట్టాల్సిందే. ఆ చిప్పులు తయారు చేయడం అనేది ఇప్పుడు అనేక కంపెనీలకి సవాలుగా తయారైంది. అంత ఆషామాషిగా చిన్న పెట్టుబడితో తయారయ్యే సంస్థలు కాదు. కనీసం 40-50 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేస్తే గానీ బయటికి రావు. అందుకే చాలా లిమిటెడ్ కంపెనీలు మాత్రమే ఈ కంపెనీలో ఉన్నాయి. IT కంపెనీల సాఫ్ట్వేర్ విషయంలో రాబోయే రోజుల్లో ఎక్స్పోర్ట్ తర్వాత ఏవి అనే విషయానికి వెళ్తే ఏఐ ఆధారిత చిప్స్ అయితే ఏవైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో వాటి విషయంలో అగ్రస్థానంలో నిలవబోవడానికి సంసిద్ధతగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఏఐ ఇంటెలిజెన్స్ విషయంలో మన భారతదేశంలో ఎంత అప్డేట్ వస్తే దానికి సంబంధించి మళ్ళీ మనం ఒక వీడియోలో కలుద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.